ఫ్రెండ్స్, మన కంట్రీ మీద ఎవరైనా అటాక్ చేస్తే ఫస్ట్ థింగ్ మనం చేసేది ఏంటంటే వాళ్ళకి ఎలా కౌంటర్ బ్యాక్ ఇవ్వాలో ప్లాన్ చేసి మరి వాళ్ళకైతే గట్టిగా రెస్పాన్స్ అయితే ఇస్తాం మనం. బట్ పాకిస్తాన్ లాంటి ఒక గుంటనక్క కంట్రీ అయితే వాళ్ళ ప్రజలు ప్రాణాలు పోతున్నా కానీ వాళ్ళ లీడర్స్ అబ్రాడ్ ట్రిప్ అండ్ వాళ్ళ ప్లాన్స్ అయితే పాడవకూడదు, మాకు అదే ఇంపార్టెంట్ అని చెప్పి వాళ్ళైతే వాళ్ళ ప్రజల ప్రాణాలు పోయిన విషయం కూడా దాచిపెట్టారు. అండ్ రీసెంట్గా సెప్టెంబర్ 16న పాకిస్తాన్కి సంబంధించిన ఒక ఎల్పిజి గ్యాస్ షిప్ కంటైనర్ అయితే రెడ్ సీ ఏరియాలో ఇజ్రాయెల్ డ్రోన్స్ అయితే స్ట్రైక్ చేశాయి. అండ్ 28 మంది చనిపోవడం జరిగింది. బట్ పాకిస్తాన్ అయితే ఇలాంటి విషయం ఏది మా కంట్రీలో జరగలేదు అండ్ మా షిప్స్ మీద అటాక్స్ ఏమీ జరగలేదు అన్నట్టు సైలెంట్గా ఉన్నారు వాళ్ళైతే. దీని వెనకాల మెయిన్ రీజన్ ఏంటంటే యుఎన్జిఏ సమ్మిట్ అని చెప్పొచ్చు. అండ్ రీసెంట్గా న్యూయార్క్లో ఏదైతే యుఎన్జిఏ సమ్మిట్ జరిగిందో ఈ పాకిస్తాన్ లీడర్స్ ఇద్దరికి Trump అపాయింట్మెంట్ అయితే దొరకడం జరిగింది. అండ్ Trump తో కూర్చొని వీళ్ళైతే ఎగ్జాక్ట్గా స్క్రిప్ట్ అయితే ప్రిపేర్ చేసుకున్నారు. బట్ ఆ టైంలో ఈ విషయం కానీ బయటకు వస్తే ఆ స్క్రిప్ట్ మొత్తం చేంజ్ చేయాలి. అండ్ అది కాకుండా India దగ్గర వీళ్ళకు ఉన్న కొద్ది పరువు కాస్త పోద్ది అండ్ వరల్డ్ లీడర్స్ ముందు మనం ఎదవలం కాకూడదని చెప్పి ఈ పెద్ద విషయం అయితే దాచిపెట్టడం జరిగింది. అండ్ ఈ యుఎన్జిఏ సమ్మిట్ మొత్తం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత వీళ్ళ మినిస్టర్ మోసిన్ నక్వీ అయితే అఫీషియల్గా ప్రెస్ మీట్ బ్రీఫ్ చేసి ఇలా ఇస్రాయల్ డ్రోన్స్ అయితే మా ఎల్పిజి గ్యాస్ కంటైనర్ మీద రెడ్ సీ ఏరియాలో స్ట్రైక్ చేశాయని చెప్పి అఫీషియల్గా అయితే చెప్పడం జరిగింది. ఇంతకీ మోషిక్ నక్వీ ఎవరో తెలుసా మీకు? అండ్ రీసెంట్గా మనకి ఏషియా కప్ ఫైనల్లో మన ఏషియా కప్ దొంగతనం చేసుకెళ్లిన యదవ వీడే ఈ నోషిక్ నక్వీ. ఫ్రెండ్స్, రీసెంట్గా జరిగిన యుఎన్జిఏ సమ్మిట్లో India అయితే పాకిస్తాన్ పరువు కంప్లీట్గా తీసేసింది. బట్ మనతో పాటు ఇజ్రాయెల్కి సంబంధించిన కొంతమంది మినిస్టర్స్ కూడా పాకిస్తాన్కి సంబంధించిన ఈ టెర్రరిస్ట్ బ్యాచ్ లిస్ట్ అయితే బయట పెట్టారు. అండ్ పాకిస్తాన్ వాళ్ళు చేసిన ఘనకార్యాలు మొత్తం వీళ్ళైతే బయట పెట్టడం జరిగింది. బట్ పాకిస్తాన్ అయితే ఎక్కడ ఇజ్రాయెల్ని అయితే వాళ్ళ నేమ్ కానీ మెన్షన్ చేయడం అయితే జరగలేదు ఈ ఓవరాల్ యుఎన్జిఏ సమ్మిట్లో. బట్ India ని అయితే టార్గెట్ చేశారు. యూజువల్గా పాకిస్తాన్ లాంటి ఒక టెర్రరిస్ట్ బ్యాచ్ కంట్రీకి ఎనిమీస్ రావడం అనేది కొంచెం కొత్త విషయం ఏమీ కాదు. But all of the sudden ఎందుకు ఒక్కసారిగా ఇజ్రాయెల్ అయితే పాకిస్తాన్ని అటాక్ చేయడం స్టార్ట్ చేసింది? అండ్ పాకిస్తాన్ ఏమైనా ఇజ్రాయెల్ని ఇండైరెక్ట్గా ఏమైనా అటాక్ చేశారా లేక మనకైతే కొన్ని డౌట్స్ అయితే ఉంటాయి. బట్ ఎస్ అనే చెప్పొచ్చు, పాకిస్తాన్ అయితే ఇజ్రాయెల్ని ఇండైరెక్ట్గా ట్రాప్ చేయాలని చెప్పి ఒక ప్లాన్ అయితే వేసింది. ఫ్రెండ్స్, పాకిస్తాన్ రీసెంట్గా సౌదీ అరేబియాతోటి ఒక మ్యూచువల్ డిఫెన్స్ ప్యాక్ట్ సైన్ చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. బట్ ఇక్కడే ప్రాబ్లం వచ్చిందని చెప్పొచ్చు. అండ్ మ్యూచువల్ డిఫెన్స్ ప్యాక్ట్ అనేది రెండు కంట్రీస్ మధ్య ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్ లాంటిది. అండ్ రెండు కంట్రీస్ మీద ఏ కంట్రీ మీద దాడి చేసినా రెండు కంట్రీస్ మీద దాడి చేసినట్టు వాళ్ళైతే భావిస్తారు. అండ్ ఇక్కడే ప్రాబ్లం అని చెప్పొచ్చు. అండ్ ఇజ్రాయెల్కి అయితే ఈ విషయం అసలు నచ్చలేదు. ఫ్రెండ్స్, మనం వెస్ట్లో చూసుకుంటే Israel, Iran and Saudi Arabia ఈ మూడు చాలా పెద్ద కంట్రీస్ ఇవి. అండ్ ఒకరికి ఒకరికి అసలు పడదు. అండ్ మెయిన్గా ఇజ్రాయెల్ కొంచెం పవర్ఫుల్ అని చెప్పాలి వీళ్ళ రెండు కంట్రీస్కి కంపారిటివ్లీ. అండ్ వీళ్ళ దగ్గర కొంచెం అడ్వాన్స్డ్ టెక్నిక్స్ అండ్ వెపన్స్ అయితే ఉన్నాయి. అండ్ అది కాకుండా మెయిన్గా ఇజ్రాయెల్కి అయితే USA సపోర్ట్ ఉందని చెప్పాలి. అండ్ ఒక్కసారి ఇజ్రాయెల్ వీళ్ళ కంట్రీకి ఏ కంట్రీ నుంచి అయినా టెఫ్త్ ఉందని చెప్పి వీళ్ళు ఫీల్ అయితే డైరెక్ట్గా వీళ్ళైతే స్ట్రైక్ చేస్తారు. అండ్ వాళ్ళ ఎంతమంది అమాయక ప్రజలు చనిపోతున్నారు వీళ్ళైతే అసలు ఆలోచించని కూడా ఆలోచించరు. అండ్ మెయిన్గా రీసెంట్గా చూసుకుంటే వీళ్ళు ఇరాన్లో చాలా స్ట్రైక్స్ అయితే చేశారు. అండ్ చాలామంది అమాయక ప్రజలు చనిపోయారు ఇరాన్లో. అండ్ వాళ్ళ న్యూక్లియర్ డెన్స్ కూడా వీళ్ళు డిస్ట్రాయ్ చేయడం జరిగింది విత్ USA సపోర్ట్ కూడా. అండ్ రీసెంట్గా ఇప్పుడు చూసుకుంటే ఈ గాజా, ఈ హమాస్ అండ్ పాలస్టీన్స్ని వీళ్ళు వాళ్ళ కంట్రీకి టెఫ్త్గా చూస్తున్నారు. అండ్ ఇప్పుడు స్టిల్ ఈ గాజా ఇష్యూ అయితే ఇంకా రన్ అవుతూ ఉంది. అండ్ చాలా మంది ప్రాణాలు కూడా ఇక్కడ పోయాయి. ఇప్పుడు ప్రజెంట్ చూసుకుంటే పాకిస్తాన్ అండ్ సౌదీ అరేబియా ఏదైతే డిఫెన్స్ మ్యూచువల్ ప్యాక్ట్ సైన్ చేసుకున్నారో ఇదే ఇజ్రాయెల్కి నచ్చలేదని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ సౌదీ అరేబియా దగ్గర అసలు న్యూక్లియర్ మిసైల్సే లేవు. బట్ ఈ పాకిస్తాన్ దగ్గర ఎక్కువగా న్యూక్లియర్ మిసైల్స్ ఉన్నాయి. అండ్ ఇన్ కేస్ ఫ్యూచర్లో ఎప్పుడైనా ఇజ్రాయెల్ సౌదీ అరేబియాతో గొడవ వచ్చి అండ్ వాళ్ళ మీద స్ట్రైక్ చేయాలని చెప్పి ప్లాన్ చేస్తే పాకిస్తాన్ వస్తుందా రాదా అని చెప్పి ఒక చిన్న టెస్ట్ చేశారు అని అనుకోవచ్చు. ప్రజెంట్ ఇప్పుడు ఏదైతే ఈ రెడ్ సీ దగ్గర వీళ్ళు ఎల్పిజి గ్యాస్ కంటైనర్ మీద స్ట్రైక్ చేసింది, ఇజ్రాయెల్ అయితే పాకిస్తాన్ మీద స్ట్రైక్ చేసింది. బట్ సౌదీ అరేబియా నుంచి ఎటువంటి రెస్పాన్స్ అయితే లేదు. అండ్ పాకిస్తానే సైలెంట్గా దీన్ని దాచిపెట్టింది. అండ్ ఇంకా సౌదీ అరేబియా వాళ్ళు ఏం రెస్పాండ్ అవుతారో చెప్పండి మీరే. అండ్ బట్ ఒకటైతే పక్కాగా క్లియర్ అయింది. అండ్ ఏ కంట్రీ మీద స్ట్రైక్ చేసినా కానీ అదర్ కంట్రీస్ అయితే ఊరక పేరుకే మ్యూచువల్ డిఫెన్స్ లాగా వీళ్ళు అగ్రిమెంట్ చేసుకున్నారు. బట్ ఏ కంట్రీ కూడా ముందుకొచ్చే పరిస్థితి లేదని నాకైతే అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, బేసిక్గా India కి ఇజ్రాయెల్కి చాలా మంచి రిలేషన్షిప్ ఉంది. అండ్ మనం ఇజ్రాయెల్ని డైరెక్ట్గా సపోర్ట్ చేయకపోయినా బట్ నేతన్యాహు గారు మన Modi గారికి మంచి రిలేషన్ అయితే ఉంది. బట్ మనం ఇజ్రాయెల్తో ఎక్కువగా డైరెక్ట్గా రిలేషన్షిప్ అయితే పెట్టుకోము. ఎందుకంటే ఇజ్రాయెల్కి చుట్టుపక్కల అందరూ శత్రువులాగే ఉంటారు. అండ్ ఇజ్రాయెల్ అయితే ఎప్పటికప్పుడు వాళ్ళ నైబర్ కంట్రీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో ఇండైరెక్ట్గా గొడవలు పెట్టుకుంటూనే ఉంటారు. బట్ ఇప్పుడు మనం డైరెక్ట్గా ఇజ్రాయెల్ని సపోర్ట్ చేస్తే అది మనకంత మంచిది కాదు. బట్ రీసెంట్గా ఇప్పుడు ఈ పాకిస్తాన్ ఏదైతే రెడ్ సీలో స్ట్రైక్ అయితే జరిగిందో నేతన్యాహు గారికి అండ్ మన Modi గారికి మేబీ ఈ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చుంటారని నేనైతే అనుకుంటున్నాను. ఈ పాకిస్తాన్ అయితే సౌదీ అరేబియాతో డిఫెన్స్ ప్యాక్ట్ అయితే సైన్ చేసింది. కానీ వాళ్ళైతే Pakistan and Saudi Arabia best friends అనే ఒక ఫీలింగ్లో ఉన్నారు. బట్ ఇప్పుడైతే పాకిస్తాన్కి ఒక కొత్త శత్రువు వచ్చిందని చెప్పి మరోసారి మనకైతే అర్థమైపోయింది. ఇప్పుడు సౌత్లో మనం ఇజ్రాయెల్ అండ్ మన India రెండు ఒక పక్క పాకిస్తాన్ అయితే టార్గెట్ చేస్తాయి. ఇప్పుడు ఫ్యూచర్లో ఏదైనా చిన్న ఇష్యూ వచ్చినా కానీ పాకిస్తాన్ అయితే ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. బట్ ఇక్కడ ఒక చిన్న థింక్ చేయాల్సిన విషయం ఏంటంటే ఈ పాకిస్తాన్ని ప్రజెంట్ అయితే Trump కొంచెం సపోర్ట్ చేస్తున్నాడు తన బిజినెస్ స్వలాభాల కోసం. అండ్ ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్న బలోచిస్తాన్లో ఈ రేర్ ఎర్త్ మినరల్స్ ఏవైతే ఉన్నాయో వాటి కోసం అయితే Trump అయితే వీళ్ళిద్దరికి కొంచెం చిల్లర పడేసి ఆ బలోచిస్తాన్లో ఉన్న రేర్ ఎర్త్ మినరల్స్ అయితే లాగేద్దామని చూస్తున్నాడు. బట్ ఇప్పుడు రేపు ఇజ్రాయెల్ అయితే పాకిస్తాన్ మీద స్ట్రైక్ చేస్తే ఖచ్చితంగా Trump వస్తాడని నేనైతే అనుకుంటున్నాను. బట్ స్టిల్ ఫ్యూచర్లో మనం చూడాలి. నాకు తెలిసినంత వరకు అయితే ఇజ్రాయెల్ అయితే ఒక్కసారి ఎవరి మీదైనా స్ట్రైక్ చేయాలని డిసైడ్ అయితే ఖచ్చితంగా ఎవరు వచ్చినా అయితే అది ఆగే ప్రసక్తే లేదని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే రీసెంట్గా చూసుకుంటే పాకిస్తాన్కి సంబంధించిన మినిస్టరే మాకు చైనానే లాంగ్ టర్మ్ పార్ట్నర్ అని చెప్పి చెప్పడం జరిగింది. సో Trump అయితే దీని గురించి కొంచెం ఆలోచించి రేపు ఫ్యూచర్లో ఇజ్రాయెల్ ఏదైనా పాకిస్తాన్ మీద స్ట్రైక్ చేయాలనుకున్నా మనకెందుకులే అని చెప్పి వెనక్కి తగ్గే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. బట్ ఇప్పుడైతే మన India కి ఇది అడ్వాంటేజ్గా మారుతుంది. అండ్ పాకిస్తాన్ రేపు ఫ్యూచర్లో ఏదైనా పిచ్చి వేషాలు వేసిందంటే ఇటు పక్క నుంచి ఇజ్రాయెల్ అండ్ ఇటు పక్క నుంచి India రెండు కంట్రీస్ అయితే పాకిస్తాన్ మీద స్ట్రైక్ చేయడం జరుగుతుంది. అండ్ పాకిస్తాన్ అయితే చిత్తు చిత్తు అవ్వడం ఖచ్చితంగా జరిగే పని అయితే నేను అనుకుంటున్నాను. అండ్ మీరు దీని గురించి పర్టికులర్గా ఏమనుకున్నారు కమెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. ఓవరాల్ ఇష్యూ గురించి నేను అనుకోవడం ఏంటంటే ఇజ్రాయెల్ అయితే ఒక రకంగా మనకి మంచి చేసిందని చెప్పొచ్చు. అండ్ ఇప్పుడు పాకిస్తాన్ మీద స్ట్రైక్ చేయడం వల్ల పాకిస్తాన్ అయితే ఫ్యూచర్లో ఏదైనా ఖచ్చితంగా ఏదైనా ప్లాన్ చేయాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా India తో పాటు ఇజ్రాయెల్ని కూడా దృష్టిలో పెట్టుకొని జాగ్రత్త పడుతుందని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. అండ్ ఈ ఓవరాల్ ఇష్యూ గురించి మీరేమనుకున్నారో కమెంట్స్లో చెప్పండి. అండ్ మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. మన కంటెంట్ మీకు కొంచెం వాల్యూ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. అంటే then take care, bye, Jai Hind, signing off friends. Thank you very much.